తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి లోటు సర్కారుకు సిగ్గుచేటని తాండూరు ఏబీవీపీ నాయకులు విమర్శించారు. బుధవారం ఏబీవీపీ నగర శాఖ అధ్యక్షులు నరసింహులు ఆధ్వర్యంలో తాండూరులో చేపట్టిన పాఠశాలల బంద్ విజయవంతమయ్యింది. ఈ సందర్భంగా నగర అధ్యక్షులు నరసింహులు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నేటికి దాదాపు 6 నెలలవుతున్నా నేటికి కూడా విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా విద్యాశాఖ మంత్రి నియామకం, విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ నాయకులు పవన్, అజయ్, దినేష్, వంశీ, శ్రీకాంత్, చందు తదితరులు పాల్గొన్నారు.
ఏబీవీపీ జిందాబాద్! ఏబీవీపీ జిందాబాద్! ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ పిలుపు మేరకు ఈరోజు మన తాండూరులో ఉండగా ప్రతి ఒక్క ప్రైవేట్ పాఠశాలలు స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ కూడా చాలా స్కూల్స్ ఓపెన్ ఉండడం చేత ఈ యొక్క స్కూళ్ళలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు పట్ల ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ బంద్ పిలుపుడం జరిగిందో, దానిలో భాగంగా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా బంద్ చేయించడం జరిగింది. ఏంటంటే ఈరోజు మన యొక్క తెలంగాణలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, నేటి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి దాదాపు 6 నెలలు అవుతున్నా కూడా నేటి కూడా ఇంకా విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం జరిగింది. ఇక అందువల్లనే ఈ యొక్క 6 నెలలు అయినా కూడా కొత్త పాఠ్య పుస్తకాలలో ఇప్పటి కూడా ఈ యొక్క ముందు మాట పేపర్లను చింపివేయడం కానీ, సో ఇట్లాంటి యొక్క నిర్లక్ష్యపు విద్యా వ్యవస్థ పైన, ఈ యొక్క విద్యా నిర్లక్ష్య వైఖరి అనుసరిస్తున్నటువంటి యొక్క ప్రభుత్వం పైన ఈ యొక్క ఏబీవీపీ తరఫున ఈరోజు గట్టి హెచ్చరిక చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అనేక పాఠశాలను కూడా ఈరోజు బంద్ చేయించడం జరిగింది. సో ఈ యొక్క దీనిపైన ఇంకా ఈ యొక్క ఇప్పటికైనా నిద్ర మత్తుల నుండి బయటకు వచ్చి ఒక నూతన ప్రభుత్వం కొత్త విద్యాశాఖ మంత్రిని కూడా నియమించి ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఒక పాఠ్య పుస్తకాలు కానీ, ఈ యొక్క ఏకరూప దుస్తులు కానీ, సో ఇవన్నిటిని కూడా ఇంకా చాలా స్కూళ్ళలో ఇంకా పంపిణీ పూర్తిగా జరగలేదు. వాటన్నిటిని కూడా తొందరగా చేయాలని చెప్పేసి కూడా ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై హింద్, జై ఏబీవీపీ. రైట్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.